బాలు ఉపాధి హామీ పని. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఉపాధి హామీల పని సూపర్వైజర్ ఈయన ఏమంటే ఫీల్డ్ ఫీల్డ్ ఆఫీసర్. అరే నిజం ఫీల్డ్ ఆఫీసర్ మాకు చెట్లు ఎట్లా వేయాలని చూపిస్తుండు. ఇగో చెట్లు చూడండి, ఇట్లా నీట్గా చేపిస్తుండు మా ఊర్లో. ఇగో ఆడ నుంచి రోడ్ సైడ్ మొత్తం చెట్లు పెట్టి మా దగ్గర అన్నీ నీట్గా చేపిస్తుండు. ఇవాళ చూడండి ఎంత మంచిగా ఉంది, చెట్లు అన్నీ నీట్గా చేపిస్తుండు ఇలా రోడ్ సైడ్ అంతా.
మంచిగా అన్నది. మొత్తం అట్లే చేయాలి. నిన్న ఎక్కడ పోయినా రా ఫోన్ లేపలంటే మళ్ళీ నువ్వు సత్యమతం వచ్చింది, రెండు సార్లు వచ్చింది నా దగ్గరికి, ఫోన్ చేయి ఫోన్ చేయని.
ఎవరు? ఆయన ఫోన్ నెంబర్ దొరకదు.
ఆడిది ఆయన ఇట్లా గుంజకు అలా వేసి ఇట్లా ఎంట గుంజు అంతే.
ఆనేనంట ఆనేనంట ఎంట కానే ఇక అంట నువ్వన్నట్లే అయితే మేము చేసే ఇట్లాగా.
ఇంకా జర ఎంట గుంజు,
నీళ్ళు పోసిరా అన్న పచ్చిగున్నాయి.
ఇంకా జర ఎంట గుంజు. గట్ల నిన్న నీళ్ళు పట్టించిన
ఈ చెట్ల బదులు ఇంకా వేరే వేరే చెట్లు పెడితే ఇంకా బాగుంటుండే.
మొత్తం చుట్టూ రౌండ్ పడాలి
మా మల్లనన్న చేనులా మా మల్లనన్న చేనులా అన్న మొక్కజొన్న కొడుతున్నా, పందులు మూడు పందులు ఉరుకుడే ఉరుకుతున్నాయి.
ఇవి నేను పెట్టించిన చెట్లు.
ఏ చేనులోనే మా తింటున్నా
చేనులోనే ఉండే నాకు అది పోయినాక ఫస్ట్ చైన్ కన్ఫ్యూజ్, చైన్లో కన్ఫ్యూజ్ అయినా దీనికంటే రే
దానికి కూడా వేయబెట్ట జర.
మన మొక్కజొన్న చేనులో మన దాంట్లోనే
మన దాంట్లో కాదు,
మన కొట్టినావా మొక్క?
అవు మనది కొట్టలే.